TV999 news కి స్వాగతం. మంచిర్యాల లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు. కార్యాలయంలో వినాయక చవితి సందర్భంగా కార్యాలయంలో విగ్రహదాత ఒంటేల రాజిరెడ్డి, ఆయన కుమారుడు ఒంటేల శ్రీనివాసులు మాట్లాడుతూ గత 36 సంవత్సరాల నుండి మంచిర్యాల లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేశుడిని నిలబెడుతున్నామన్నారు. ఆ గణేశుని ఆశీస్సులతో మా అసోసియేషన్ సభ్యులు చాలా ఆనందంగా దాదాపు 1000 కుటుంబాలు జీవిస్తున్నాయన్నారు. ఇక ముందు ముందు కూడా ఈ కమిటీ సభ్యులు సహకారంతో ఇలానే నిలబెడతామన్నారు.
నింపిమంటావా?
నాకైతే తెచ్చిపెట్టేది గోకులు ఆయన అయితే కనబడు. మరి అది ఎన్ని తీసుకుని ముగ్గు పెడతాను. సౌజన్య అలా అత్త
వెల్ఫేర్ అసోసియేషన్ గణేష్ మండలి నుంచి మాట్లాడుతున్నాము. మేము గత 36 సంవత్సరాల నుంచి వెళ్ళి గణేష్ని నిలబెడుతున్నాము. ఒక ఇయర్ కూడా మిస్ కాకుండా ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మన గణేష్ గారిని నిలబెట్టడం జరిగింది. గత 36 సంవత్సరాలుగా కూడా ఇక మన మంచిర్యాలలో ఒక 700 మంది లారీలు ఉన్నాయి. 700 మందిలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఉన్నారు. కానీ ఏ ఇయర్ కూడా మిస్ కాకుండా అన్ని మతాలు, అన్ని కులాల వారి సహకారంతో గత 36 సంవత్సరాల నుంచి వెళ్ళి నడిపేయడం అనేది జరుగుతుంది. ఇందులో ఎలాంటి భిన్నాభిప్రాయాలు కానీ భేదాభిప్రాయాలు రాకుండా అందరూ ఏకతాటిపై ఉండి దీన్ని కొనసాగించడం జరుగుతుంది. రాబోయే సంవత్సరాలు కూడా ఇలాగే కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గత 36 సంవత్సరాలుగా కూడా మన మంచిర్యాల లారీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వెళ్ళి అంటే సభ్యులు ఇందులో ఎవ్రీ ఇయర్ పెరుగుతున్నారు కానీ తగ్గడం అనేది జరగడం లేదు. అందుకనే గణేష్ మండలి నమ్మకంతో కూడా ఏ ఇయర్ మిస్ కాకుండా ప్రతి సంవత్సరం పెట్టడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం సభ్యులు అనేది ఇంక్రీజ్ అవుతుంది కానీ ఇందులో నుంచి వెళ్ళిపోవడం కానీ, వెళ్ళిపోయినా కానీ మళ్ళీ కొత్త సభ్యులు జాయిన్ అవ్వడం కానీ, ఈ 36 ఇయర్స్లో ఇప్పుడు 700 లారీస్ కానీ ఉన్నాయి. 700 లారీస్ వల్ల కనీసం ఒక 1000 కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయి మంచిర్యాల లారీ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థలో. కావున ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన గణేష్ని మధ్య మనం గణేష్ని నిలబెట్టడం అనేది జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఓకే, ఇప్పుడు మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి వెళ్ళి నిలబెట్టడం జరుగుతున్నది. నేను కూడా ఇప్పుడు ఇందులో నిలబెట్టడం జరిగింది. రాబోయే ఇయర్స్లో కూడా సేమ్ ఇలాగే దీన్ని కంటిన్యూ చేయడం అనేది జరుగుతుందని తెలియదు. 2 పూటల పూజ చేయడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిరోజు కల్చరల్ యాక్టివిటీస్ అనేది జరుగుతుంది. ఒకరోజు గేమ్స్ కానీ, ఒకరోజు భజనలు కానీ, ఒకరోజు క్విజ్ యాక్టివిటీస్ కానీ చేయడం అనేది జరుగుతుంది. మామూలుగా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఎవరైనా దాతలు పెట్టుకున్న వారు ఉంటే డైలీ చేస్తూ ఉంటారు. రోజు విడిచి రోజు అయినా కానీ ఎవరైనా వారి బుద్ధి కొద్ది పెడుతూ ఉంటారు. సంస్థ తరఫున చివరి రోజు ముందుగా రోజు అయితే అన్నదాన కార్యక్రమాలు అనేవి జరగడం జరుగుతుంది.
సంవత్సరం మేము 36 సంవత్సరాల నుంచి పెడుతూనే ఉన్నాం దేవుణ్ణి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేము దేవుణ్ణి కంపల్సరీ ఒక్క సంవత్సరం కూడా మర్చిపోకుండా కంపల్సరీ చేస్తూనే ఉన్నాం. మా ఓనర్లు అందరూ బాగుండాలని, మేము కూడా అందరం బాగుండాలని ఆలోచన కొద్దీ దేవుణ్ణి కంపల్సరీ మేము చేస్తూనే ఉన్నాం.